మేడం ఇక్కడ బంధం చెరువు అని ఇరవై నాలుగు ఎకరాలు మేడం ఇది.
హ్మ్.
వాటరు అక్కడ ఎఫ్టిఎల్ గుర్తు అక్కడ ఉంది మేడం, అక్కడి వరకు వస్తాయి నీళ్ళు.
హ్మ్.
వాళ్ళు లోపల దాకా అంగ్లేర్లు వాతారు మేడం అక్కడ కంచె కమాన్ పట్టీలు
ఆ! ఏది ఇది ఈ కంబాల పట్టీలు ఇవన్నీ ఫార్మాసిటీ కోసం కట్టిర్రు.
ఫార్మాసిటీ కోసం కట్టి కట్టారు మేడం అక్కడ, అంతే. ఈ వాటర్ మాత్రం అక్కడ మొత్తం లాస్ట్ దాకా ఉంటుంది మేడం.
ఇదంతా మన చె అదే అక్కడ దాకా ఉంది. ఇది చాలా పెద్ద చెరువు కదా.
చాలా ఇరవై నాలుగు ఎకరాలు మేడం ఇక్కడ ఇది. టూ థౌజండ్
అయితే మరి ఇప్పుడు ఈ ఫెన్సింగ్ వేసేస్తే మీకు ఈ చెరువుకి వెళ్ళడానికి ఉండదు.
ఇబ్బంది మేడం. బస్సులు నీళ్ళు తాగాయి, గొర్రెలు నీళ్ళు తాగాయి, చాలా ఇబ్బంది అవుతుంది, అన్నిటికీ ఇబ్బంది మేడం. ఇంచుమించు వినాయక చవితి నాడు కూడా గణేష్ నిమజ్జనానికి కూడా కష్టమే మేడం. చాలా నందివనపర్తి, మేడిపల్లి చుట్టుపక్కల ఐదారు ఊర్లు ఇక్కడనే వస్తాయి మేడం.
హ, గణేష్ నిమజ్జనం ఎక్కడన్నా చేసుకోవచ్చు కానీ మెయిన్ నేను అడిగింది ఏంటంటే మరి పశువులకు జీవాలకు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా దీనివల్ల?
ఇక్కడ కూడా అంత పెద్ద చెరువు మేడం ఇక్కడ. నీళ్ళు చాలా ఇబ్బంది మేడం. నీళ్ళు తాగ నీళ్ళు తాగనీకే వీలుండదు గొర్రెలకు, పశువులకు, ప్రతి ఒక్క జీవరాశికి రానికే వీలుండదు మేడం. ఫెన్సింగ్ చేస్తే చెరువులకు పోనీకి రాదు మేడం.
అయితే ఇప్పుడు ఈ చెరువుకు ఫెన్సింగ్ వేసిర్రు, మరి రేపొద్దున దీంట్లో చేపలు పట్టేటోళ్ళు
వాళ్ళకు కూడా ఇబ్బంది మేడం. చేపలు ఛాన్స్ లేదు ఇక. ఫెన్సింగ్ చేసినాక చెరువులకు పోనీకి రానప్పుడు మనం చెరువులు ఏం పని చేస్తాం మేడం?
అవును,
అందరికీ ఇబ్బంది, రైతుకి ఇబ్బంది, చేపలు పెట్టేళ్ళకి ఇబ్బంది, బర్రెలు ఉన్నోళ్ళకు, గొర్రెలు ఉన్నోళ్ళకు, ప్రతి ఒక్కటి అడవిలో ఉన్నవి కూడా తాగనీకి కూడా ఇబ్బంది మేడం. అడవిలో జీవరాశి కూడా.
అంటే మొత్తం ఇక్కడ కంచె వేసేస్తే అంటే వీళ్ళు తీగ కూడా తారు కూడా తీస్తారేమో, తారేస్తారు. మరైతే మరి ఇది అందరికి ఇబ్బంది కాబట్టి మరి ఎట్లా వేస్తుర్రు? ఇది ఇది ఇంతకీ ఇది పట్టభూమా గరానా ఏంటిది?
పట్టాలండి మేడం, పట్టాలండి,
ఇది పట్టల్యాండే. పట్టల్యాండ్లోనే చెరువు ఉంది.
చెరువు ఉంది.
ఓకే సరే.